జరిగింది. ఎం వెంకట మనోజ్ గారు వారు కూడా బంగారు పతకాన్ని సాధించారండి. ఎన్ వాణి గారు వారు కూడా ఈ యొక్క వీరందరూ కూడా జాతీయ స్థాయి కుట్టి కుస్తీ పోటీలలో బంగారు పతకాన్ని సాధించడం జరిగింది. మరి ఈవేళ ఈ యొక్క చెన్నప్ప స్వామి వారి విజ్ఞప్తి మేరకు ఈ యొక్క కార్యక్రమానికి వారు కూడా ఆ యొక్క బంగారు పతకాన్ని సాధించి కుస్తీ పోటీలలో ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. వీరు కూడా ఈ యొక్క కమిటీ వారి తరపున, ఆ యొక్క చెన్నప్ప స్వామి తరపున వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదే విధముగా అదే విధముగా సరే ఈ యొక్క కార్యక్రమానికి ఇండియా కుస్తీ కోచ్ గురువు అయినటువంటి గజరంపల్లి గ్రామ వాసులు ఎన్ రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి చిన్నప్ప స్వామి మరియు ఈ యొక్క వంకరావు కాలువ కమిటీ వారి ఆహ్వానం మేరకు ఎన్నో చోట్ల కూడా కుస్తీ పోటీలలో జాతీయ స్థాయిలో కూడా ఢిల్లీ మరియు హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇలా నిర్వహించినటువంటి యొక్క పోటీలలో కూడా ఆ యొక్క గురువు గారు రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి జాతీయ స్థాయి లెవెల్లో కూడా బంగారు పతకాలు సాధించడం జరిగింది. వారందరికీ కూడా ఈ యొక్క వంకరాజు కాలువ గ్రామ కమిటీ వారి తరపు నుంచి వారికి మెడల్ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. స్వామి గారు కూడా వచ్చారు. వారి ఆధ్వర్యంలో కూడా చెన్నప్ప గారి సారి ఆధ్వర్యంలో ఈ యొక్క బంగారు పథకం సాధించినటువంటి పిల్లలందరికీ కూడా ఆ యొక్క సన్మానం చేయవలసిందిగా వారిని స్వామి వారి చేతుల మీదుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇండియా కుస్తీ కోచ్ గురువు అయినటువంటి రాఘవేందర్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క అనేక చోట్ల జాతీయ స్థాయిలో బంగారు పథకాలు సాధించినటువంటి పిల్లలు కూడా చెన్నప్ప గారి చేతుల మీదుగా వారికి సన్మాన కార్యక్రమం మరియు గోల్డ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎంతో గొప్ప గర్వించదగ్గ విషయము. జాతీయ స్థాయిలో ఒక బంగారు పథకాన్ని సాధించడం అంటే మనమందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేయాలా. ఒక్కసారిగా మరి మీ నుంచి ఘనమైన చప్పట్లు రావాలి. మరి ఒక్కసారిగా ఘనమైన చప్పట్లు రావాలి ప్రేక్షకుల నుండి. అంత లైన్లో నిలబడి చక్కగా నిలబడి. మీరు మీరు నిలబడి. సన్మానం చిన్నప్ప గారి చేతుల మీదుగా కుస్తీ పోటీలలో బంగారు పథకం సాధించినటువంటి నల్లబోతుల వాణి గారు కూడా సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా ఈ యొక్క కమిటీ వారి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదే విధముగా అదే విధముగా శాంతు గారు, అమన్ కుమార్ గారు, స్పందన గారు, కె అనుష గారు, డి లావణ్య గారు, టి హేమంత్ కుమార్ గారు, ఎం వెంకట మనోజ్ గారు, ఎన్ వాణి గారు, వీరందరి గురువు అయినటువంటి ఎన్ రాఘవేంద్ర గారు కూడా వారు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఇంకా అనేక చోట్ల ఈ యొక్క బంగారు పథకాలు సాధించాలని ఈ యొక్క మా కమిటీ వారి తరఫున మేము కూడా మన చెన్నకేశవ స్వామి చెన్నప్ప గారి స్వామి ఆధ్వర్యంలో ఆ గురువు అయినటువంటి రాఘవేంద్ర గారు అదే విధముగా ఇంకా జాతీయ స్థాయిలో ఎన్నో బంగారు పథకాలు కూడా సాధించాలని ఈ యొక్క కమిటీ వారి తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. చెన్నప్ప స్వామి మరియు తలారి నాగరాజు గారి వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికి పిలిపించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగా ఈ జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా గురువు అయినటువంటి ఎన్ రాఘవేంద్ర గారిని కూడా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా?
జత యజమాని అయినటువంటి తసిల ఆదిరెడ్డి గారు మరియు ఎం విష్ణుకాంత్ రెడ్డి గారిని ఈ యొక్క కుస్తీ పోటీల గురువు అయినటువంటి ఎన్ రాఘవేంద్ర గారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానించవలసిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జత యజమాని అయినటువంటి తసిల ఆదిరెడ్డి గారు మరియు ఎం విష్ణుకాంత్ రెడ్డి గారికి ఇండియా కుస్తీ కోచ్ గురువు అయినటువంటి ఎన్ రాఘవేంద్ర గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒక్కసారిగా మరి మీ నుంచి ప్రేక్షకుల నుండి ఒక్కసారిగా ఘనమైన చప్పట్లు రావాలి. మరి ఒక్కసారిగా సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఒక్కసారిగా ఘనమైన చప్పట్లు మరి. Right, okay, thank you. M Vishnukanth ఇరవై రెండవ రౌండ్ పూర్తి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం కొనసాగుతున్నాయి. మద్దిలేటి స్వామి ఆశీస్సులు తసిల ఆదిరెడ్డి గారు, బూదేడు గ్రామం, గాల కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం ఖమ్మం చేతగా పోటీల మన ముందు కొనసాగుతున్నాయా?
పదోదా పదకొండు పదోదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న స్వామి ఆశీస్సులతో తసిల ఆదిరెడ్డి గారు, బూదేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో పదవ జతగా పోటీల మన ముందు కొనసాగుతున్నాయా? మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు రావాలా ఈలలు కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పూర్తిగా టచ్ చేయాలి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదకొండవ జత వారు పీరాని పీరస్వామి ఆశీస్సులతో ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పుట్లూరు నాగేందర్ రెడ్డి గారు, తుర్కపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా డ్రాలో పదకొండవ జతగా మీరు సిద్ధంగా ఉండాలి. ఆరవ రౌండ్ పూర్తి ఎడ్ల జత కన్నా ఆరవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి కేక్క రావాలా విజిల్లు కేకలు. పూర్తిగా టచ్ చేయాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పసుల ఆదిరెడ్డి గారని బూలేడు గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా కమ్మాయి Katamayya స్వామి ఆశీస్సులతో ఎం Vishnukanth Reddy గారు Krishnapuram గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత డ్రాలో పదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా?
Six three zero two three eight nine eight zero seven.
రావాలా ఈలలు కేకలు.
మోహన్ అన్న పేరు. అవును.
ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
ఫోటో పెట్టినప్పుడు వాట్సాప్ చూసిన ఫోటో అది
కేక కేక రావాలా ఈలలు కేకలు. ఆహా కేకలు.
నెంబర్ చెప్పిన
హలో, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల నలభై ఐదు సెకండ్లు.
కదా.
దయచేసి జాగ్రత్త గమనించుకోవాలా. చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో
మొత్తం పదమూడు జతలన్నా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి కేక కేక రావాలా విజిల్లు కేకలు. అడుగుల దూరాన్ని తొమ్మిదిలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరండి. ఆ తదుపరి రావాలా ఈలలు కేకలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పసుల ఆదిరెడ్డి గారు, బూలేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం అండి మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న పిరాన్ పీర స్వామి ఆశీస్సులతో ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పుత్తూరు నాగేందర్ రెడ్డి గారు, తుర్కపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పెంచాలా, చివరి వరకు పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి రావాలా విజుల్లో కేకలు, కేక కేక. సమయం ఆఖరి రెండు మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరవులాల దూరానికి సంకేతమా? కేక రావాలా విజుల్లో కేకలు. హలో, పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పోరాటం చేయాలా? సమయం ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది. మరి పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై తదుపరి డ్రాలో పద్నాలుగు పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా? డ్రాలో పదవ జత అయినటువంటి మద్దిలేటి స్వామి కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విశ్వకాంత రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఆరు వందల మూడు. పదకొండవ జత వారు పిరాని పీర స్వామి ఆశీస్సులతో ఎస్ఎండి బ్రదర్స్ ఎస్.